Hi friends, good evening. ఈరోజు డిష్వాషర్ cleaning గురించి చూపిస్తానండి. ఇప్పుడు చూడండి ఇక్కడ ఎంత డర్టీగా ఉందో ఇదంతా. ఇప్పుడు ఎలా చేసుకోవాలో నేను ఒక్కొక్కటి చూపిస్తానండి. ఫస్ట్ నేను సైడ్ ఫోన్ పెట్టుకుంటున్నాను, అది పడిపోయిందండి. తర్వాత నేను పట్టుకొని చేయాల్సి వచ్చింది. ఓకేనా? అది ఫస్ట్ రెక్క చూసారు కదండి, అది తిరగట్లేదు, అంటే దానిలో కొంచెం వాటర్ స్టక్ అయిపోయి ఉండొచ్చు. సో తర్వాత చూడండి అది ఫ్రీగా ఎలా తిరుగుద్దో ఆఫ్టర్ వాష్. ఓకేనా? ఫస్ట్ కింద తీసేసుకున్నా అండి, నా ఫోన్ కింద పడింది, మళ్ళీ దాన్ని సెట్ చేసుకున్నాను, చేతితో పట్టుకున్నాను. ఓకేనా? ఏమనుకోకండి. ఓకే, తర్వాత వన్ బై వన్ తీసి చూపిస్తాను చూడండి. అది చూసారా, అది ఊగితే రాలేదు. సో కిందన అనేది నాబ్ది తిప్పితే వచ్చేస్తుందండి. అలా ఇవి వచ్చేస్తుంది చూడండి వన్ బై వన్. ఇది సాల్ట్ పోసేదండి అటు సైడ్ది. ఇది ఫిల్టర్. ఓకేనా? ఫిల్టర్ చూసారా ఎంత డర్టీగా ఉందో. యాక్చువల్లీ మీకు చూపిద్దామని కొన్ని రోజుల నుంచి నేను క్లీన్ చేయలేదండి. యాక్చువల్లీ ఎప్పటికప్పుడు అయితే అది బాగానే ఉంటుంది, నేను వన్ మంత్ నుంచి చేయలేదు. ఓకేనా? అది సాల్ట్దండి మూత. ఆ సాల్ట్ది కూడా మురిగ్గా ఉంటుందండి. సో ఎప్పటికప్పుడు మనం బ్రష్తో క్లీన్ చేసుకోవాలి. ఆల్రెడీ ఆటోమేటిక్గా కిందది పైకి వచ్చేసిందండి ఆ రెక్కది. ఓకేనా? ఇవన్నీ మనం విడిగా విమ్తో క్లీన్ చేసుకోవచ్చండి. ఈ సైడ్ కూడా చూసారా, వైట్గా పట్టేసింది మురికి. ఓకేనా? ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తానండి వన్ బై వన్. ఇవన్నీ ఇక్కడ నేను సెట్ చేసుకున్నాను అండి. నేను విమ్ తీసుకున్నాను. విమ్ ఒక బౌల్లో తీసుకొని దానిలో కొంచెం వాటర్ కలుపుకొని మన వేస్ట్ బ్రషెస్ ఉంటాయి కదండి, ఆ బ్రషెస్తో ఒక్కొక్కటి రుద్దుకొని కడుక్కొని పక్కన పెట్టుకోవాలండి, ఆరబెట్టుకోవాలి. కొంతసేపు అయిన తర్వాత అవి మనం వాటికి సెట్ చేసి తర్వాత సైడ్స్ మీకు బ్లాక్ది చూపించాను కదండి, అది కూడా బ్రష్తో స్మూత్గా ఇచ్చేసుకోవాలండి. డిష్ వాషర్ది అది మెయిన్ అనమాట. సో ఆ బెల్ట్ ఏం అవ్వకూడదు. సో మనం బ్రష్తో సున్నితంగా క్లీన్ చేసుకోవాలి. ఈ ఫిల్టర్స్ కూడానండి చాలా చూసారా, లోపల నుంచి చేస్తే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా బాగా డర్టీగా ఉందని చెప్పి నేను బయట కూడా ఫస్ట్ చేస్తున్నాను. ఓకేనా? వన్ బై వన్ అలా క్లీన్ చేసుకోవాలండి అన్నీ. వన్ మంత్లీ వన్స్ నేను చేస్తుంటే జారిపోతుందండి. అక్కడ యాక్చువల్గా షింకులో అంతా అంట్లు ఉన్నాయి, మిషన్ క్లీన్ చేశాక వేద్దామని చెప్పి షింకులో అన్నీ అలాగే అయిపోయినాయి అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత వన్ బై వన్ అలా క్లీన్ చేస్తానండి. ఆ సైడ్స్ కూడా క్లీన్ చేసి కొంచెం వాటర్తో క్లాత్తో అలా తుడిచేస్తానండి మిషన్ కూడా. ఆ నెక్స్ట్ అన్నీ ఇవి సెట్ చేసి ఒక పర్టికులర్ టైం పెట్టుకుంటానండి. యాక్చువల్గా దీనిలో డిష్వాషర్ మనకి ఇది కూడా దొరికిద్ది, సాల్ట్ మిషన్స్ క్లీన్ చేసేది Boschది, అది కూడా వేసుకోవచ్చు. అది సిక్స్ మంత్స్కి ఒకసారి అంటారండి. సో కానీ సిక్స్ మంత్స్కి ఒకసారి అంటే మనకి అంట్లు వేస్తాం కాబట్టి మిషన్ స్మెల్ వచ్చేస్తుంది కదా. సో నేను మంత్లీ వన్స్ అయినా ఇలా క్లీన్ చేసుకుంటానండి, అప్పుడు మనకి లైఫ్ వస్తుందన్నమాట. లేదంటే తొందరగా పాడైపోతాయండి. ఏమైనా వాటికి సాల్ట్ కావాలన్నా లిక్విడ్ కావాలన్నా అదే చూపిస్తుందండి అయిపోతే. చూడండి సాల్ట్ లోపల కూడా చూసారా ఎలా అయిపోయిందో.
ఫంగస్ వచ్చేస్తుందండి. సో మంచిది కాదు కదా, అందుకనే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలన్నమాట ఆ బెల్ట్ అవన్నీ. మరి హార్డ్గా చేయకూడదండి, సున్నితంగా చేసుకోవాలి. అవి వచ్చేస్తాయండి మనం బ్రష్ విమ్ పెట్టగానే, ఓకేనా. ఆ సాల్ట్ అనేది నేను అందుకే వాడట్లేదండి, సిక్స్ మంత్స్కి ఒకసారి నేను వేస్తాను, ఓకేనా. వాళ్ళు వచ్చే పర్సన్ కూడా చెప్తారనమాట మనకి, టెక్నీషియన్, వేయొద్దండి ఎక్కువని. ఈ రెక్కలు మెయిన్ అండి, దీనిలోంచి వాటరు పైనుంచి వదలాలి మనకి, అప్పుడు వాటర్ బాగానే వస్తుందంటే నీట్గా ఉన్నట్టు. సో అప్పుడు మనకి యూజ్ అవుతుంది, లేదంటే మళ్ళీ ఇబ్బంది అండి, అంట్లు వాష్ అవ్వవు, మళ్ళీ మనం ఎన్నిసార్లు పెట్టుకున్నా వేస్ట్. నేను మళ్ళీ వాటర్తో చెక్ చేసుకుంటానండి, దానిలో వాటర్ వదిలి వస్తున్నాయా ఆ హోల్స్ నుంచి అని. ఇది పైన ఫస్ట్ అండి పెట్టేది, ఇది కిందదండి, టూ రెక్కలు ఉంటాయి, ఓకేనా. నా వాయిస్ ఏమైనా ఇబ్బందిగా ఉంటే ఏమనుకోకండి, ఇగ్నోర్ చేయండి ప్లీజ్, ఓకేనా. ఫస్ట్ టైం తెలుగులో ఈ వీడియో వచ్చింది అనుకుంటున్నాను, అంటే ఇప్పటికీ చాలా వీడియోస్ వచ్చి ఉంటాయి, నేను చూసినప్పుడు నాకు ఇంత డీటెయిల్గా ఎవరు చెప్పలేదండి, ఓకేనా. అవన్నీ అలా ఆరబెట్టుకున్న తర్వాత ఇంకొంచెం విమ్ తీసుకొని సైడ్స్ అండి అంతా రుద్దుకోవాలి. చూడండి అక్కడ సాల్ట్ ఉంది కదా, అక్కడ యాక్చువల్లీ నేను ఫోన్ పట్టుకొని రుద్దుతున్నాను అండి, సో అందుకని మీకు అంత క్లారిటీగా చూపించడం నాది అవ్వలేదు, ఓకేనా. అన్నీ అలా క్లీన్ చేసుకొని తర్వాత కొంచెం క్లాత్తో, మెత్తటి క్లాత్ ఉంటుంది కదండి, వాటితో తుడుచుకోవడము, లేకపోతే వాటర్తో జస్ట్ అలా వాష్ చేసుకోవడము చేయాలి. నేను వాటర్ వేసానండి, క్లాత్తో తుడిచానండి రెండు. అదిగోండి లోపల బయట అంతా రుద్దుకుంటే మనకి అక్కడ మన అంట్లు బాగానే ఉంటాయి, నీట్గా వస్తాయి. లేదంటే అదంతా డస్ట్ అంతా మళ్ళీ మన అంట్ల మీదే పడతాయి, మనకు తెలియదు. యాక్చువల్లీ ఇది హాట్ వాటర్తో క్లీన్ చేస్తాయి కదండి డిష్ వాషర్స్, సో బాగుంటుందన్నమాట. దాని లోపల ఒక ఫిల్టర్ ఉంటుందండి, అక్కడ కూడా క్లీన్ చేసుకోవాలి. చూడండి కనిపిస్తుందా బ్లాక్ కలర్ది, అది ఫిల్టర్. నెక్స్ట్ ఈ సైడ్స్ మెయిన్ అండి, అవి చాలా సున్నితంగా చేయాలి, ఎందుకంటే డిష్ వాషర్కి ఫిట్ చేసేది అదే అనమాట. అవి మళ్ళీ ఏమైనా వంగిపోతే మనకి మన డిష్ వాషర్ ఫిట్ అవ్వదు, మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది. ఈ సైడ్స్ కూడానండి, మనం అంట్లు వేసేటప్పుడు ఈ సైడ్స్ అంతా పడుతూ ఉంటాయి కదా వేస్ట్వి. సో అదండి అంతా అయిపోయింది. నేను మళ్ళీ అన్నీ సెట్ చేసేసుకుంటున్నాను యాజ్ it ఈస్గా. అది కూడా అన్నీ టై చేసుకోవడమే. అదొకటి చూపిస్తున్నాను చూడండి. ఫిల్టర్ది నా ఒక హ్యాండ్తో ఫోన్ ఉంది కాబట్టి అవ్వలేదండి, మళ్ళీ ఫోన్ పక్కన పెట్టి దాన్ని సెట్ చేస్తున్నాను, ఓకేనా. అదిగోండి తర్వాత రెక్కలు, రెక్క కూడా అంతేనండి. అలా సెట్ చేసిన తర్వాత మనం మిషన్ ఆన్ చేసేసుకోవడమేనండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేస్తే అది మొత్తం క్లీన్ అయిపోతుందండి. ఇంకంతే, ఒక కొంచెం సేపు ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేయాలండి. తర్వాత హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత ఇంకా యాజ్ it ఈస్గా మనం సామాన్లు పెట్టేసుకోవడమే, అంతేనండి. చూడండి అది మళ్ళీ లాగితే రాకుండా ఉండాలి, వచ్చేస్తే మనం అది టైట్గా లేనట్టు అనమాట.
అది ఒకటి చెక్ చేసుకోవాలండి. చూడండి ఇప్పుడు ఈజీగా తిరుగుతుంది. ఇందాక అసలు తిరగలేదనమాట ఫస్ట్ ఫస్ట్ మీరు వీడియో అబ్జర్వ్ చేస్తే కనుక. ఓకేనా, అంతా అయిపోయిందండి. స్విచ్ ఆన్ చేసి నేను ప్రీ రైస్లో పెడతానండి. ప్రీ రైస్ అయితే ఫిఫ్టీన్ మినిట్స్ నాకు చాలు, ఎందుకంటే నేను ఎప్పటికప్పుడు వాష్ చేసుకుంటూ ఉంటాను కాబట్టి నాకు అంత ఇది అనిపించదు. అంతేనండి. ఇన్ కేస్ మనకు వాటర్ అయిపోయినా సాల్ట్ అయిపోయినా అక్కడ చెప్తుందండి. ఆఫ్టర్ అంత క్లీన్ అయిపోయిన తర్వాత నా డిష్వాషర్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. చూసారా, ఏమైనా పార్టికల్స్ ఉంటే అక్కడికి వచ్చేస్తాయండి. మనం ఒక్కసారి తుడుచుకోవడమే అంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఓకేనా, బాయ్.